నక్షత్ర కాలుకి గాయమవటంతో అపూర్వ గోరింటాకు ఇద్దరు నక్షత్రని హాస్పిటల్కి తీసుకువస్తారు. మమ్మీ నేను భరించలేకపోతున్నాను మమ్మీ అని నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. బేబీ నీకేమీ కాదు, నేను ట్రీట్మెంట్ చేయిస్తాను కదా, డాక్టర్ గారు డాక్టర్ గారు అని అపూర్వ పిలుస్తూ ఉంటే అప్పుడే శారద కేపీ ఇద్దరు కూడా గదిలో నుండి బయటికి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా అపూర్వను చూసేసి శారద కేపీ ఇద్దరు కంగారు పడుతూ ఉంటే అపూర్వ కేపీని చూసేస్తుంది. కేపీ అని చాలా షాకింగ్గా అపూర్వ పిలుస్తూ ఉంటే కేపీ శారద ఇద్దరు పరుగులు పెడుతూ మళ్ళీ గది లోపలికి వెళ్ళిపోతారు. ఏమండి ఇప్పుడు ఆ అపూర్వ మిమ్మల్ని చూసేసిందండి, ఇప్పుడు ఎలాగండి అని శారద టెన్షన్ పడుతూ ఉంటే అవును అపూర్వ అక్కడే ఉంది శారద, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని కేపీ అంటాడు. ఇక అపూర్వ అయితే కేపీ కేపీ అని మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఈ లోపల భూమి డాక్టర్ కోటు వేసుకొని స్టెథోస్కోప్ మెడలో వేసుకొని మామయ్య మీరు ఈ స్ట్రక్చర్ మీద పడుకోండి అని పడుకోబెట్టి ఎక్కడికో తీసుకువెళ్తూ ఉంటారు. అమ్మ భూమి నాకు చాలా భయంగా ఉంది అని శారద అంటే అత్తయ్య ఏమి కాదు నేనున్నాను కదా, మామయ్య గారు ఇప్పుడు ఈ స్ట్రక్చర్పై దుప్పటి కప్పేసుకున్నారులేండి, ఇంకేమీ టెన్షన్ పడకండి, అపూర్వ కంట పడకుండా మనం చూసుకుందాం అని భూమి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ అస్సలు వదలకుండా హాస్పిటల్ మొత్తం తిరిగేస్తూ ఒక సిస్టర్ అటుగా వెళ్తుంటే నర్స్ ఇదిగో ఈ ఇన్ని చూసారా అని ఫోన్లో కేపీ ఫోటోని చూపిస్తూ అడుగుతూ ఉంటుంది. చూశాను మేడం అని నర్సు చెప్తుంది. చూసావా, ఎప్పుడు ఎక్కడ చూసావు, చెప్పు చెప్పు అని అపూర్వ అడుగుతూ ఉంటే ఇదిగో ఇందాకే అటుగా వెళ్తుంటే చూశాను మేడం అని నర్సు చెప్తుంది. ఇంకోవైపు గగన్ కూడా హాస్పిటల్కి వచ్చి ఉంటాడు. అప్పుడే కేపీ ఇక దుప్పటిని ముసుగులా కప్పుకొని ఎక్కడికో పరుగులు పెడుతూ ఉంటాడు. ఎదురుగా అప్పుడే గగన్ వస్తూ ఉంటే అప్పుడే అపూర్వ కేపీ వెనకాలే వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. కేపీ ముందేమో గగన్, వెనకాలేమో అపూర్వ. కేపీ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక గగన్ అయితే కేపీని తేరిపార ముసుగులో కేపీనా కాదా అన్నట్లుగా తొంగి చూస్తూ ఉంటే తప్పించుకుందామని వెనక్కి తిరిగిన కేపీకి అపూర్వ కనిపిస్తుంది. అలా కేపీ ముసుగులా కప్పుకున్నా కూడా ఇప్పుడు ఒకవైపు గగన్, ఇంకోవైపు అపూర్వ ఉన్నారు. ఇప్పుడు కేపీ దొరికిపోయినట్లేనా? అసలు స్ట్రక్చర్ మీద పడుకున్న కేపీ కాస్త ఎందుకు మళ్ళీ ఇలా పరుగులు పెడుతున్నారు? భూమి ఏమైపోయింది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.